తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు హబీబుల్లా ఖాన్, ఆయన ఈ రాజమహేంద్రవరం ముస్లింల పేరు చెప్తే ఫస్ట్ గుర్తొచ్చే వ్యక్తి హబీబుల్లా ఖాన్.
వైట్ బటన్
మరి అలాంటి వ్యక్తి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే కాదు, ముస్లింలందరికీ కూడా దూరమయ్యి మరి అల్లా దగ్గరికి వెళ్ళిపోవడం జరిగింది.
కొంచెం లోగో మార్చు. టీవీని ఇటు పక్క పెట్టండి.
ఇవాళ ఆయన్ని సంస్మరణ సభ ఇవాళ ఆజాద్ చౌక్ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏమంటే ఈ యొక్క ఆజాద్ చౌక్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విడదీయలేని బంధం. ఎందుకంటే దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు ఈ యొక్క ఆజాద్ చౌక్ని ప్రారంభించడం జరిగింది. అందులో హబీబుల్లా ఖాన్ గారి యొక్క పాత్ర కూడా ఈ యొక్క ఆజాద్ చౌక్ ప్రాంతానికి ఉంది. మరి ఇక్కడ ముస్లింలందరికీ కూడా ఒక వేదిక ఏంట్రా అంటే రాజమహేంద్రవరంలో ఆజాద్ చౌక్ ప్రాంతం. మరి ఆజాద్ చౌక్ ప్రాంతంలో ఇక్కడ మస్జిద్ కూడా, ఇక్కడ అధ్యక్షుడి కిందన కూడా హబీబుల్లా ఖాన్ ఉన్నారు. మరి ఒక రకంగా చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక పెద్ద మస్జిద్ ఈ జాంపేట మస్జిద్ కిందన పేరుగాంచింది. మరి ఒక్కటే అంశము తెలియపరిచేది ఏంటంటే ముస్లింలందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కూడా అండగా ఉంటుంది.
కొద్ది డౌన్ చేయండి లోగోలు.
ఎందుచేతనంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైనా ఒక ముస్లింలకు ఒక పార్టీ అంటూ నిలబడుతుంది అని అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ, ఈ కూటమి ప్రభుత్వం కానీ పూటకొక మాట గడికొక వేషం వేసే ఈ కూటమి పార్టీలని ఒకసారి ప్రజలను గమనించమని కోరుతా ఉన్నాం. ఇవాళ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే 4% ముస్లింలకి రిజర్వేషన్ కల్పించడం కానీ, ఇవాళ ముస్లిం పిల్లలందరూ కూడా పెద్ద పొజిషన్స్లో ఉన్నారని అంటే అది రాజశేఖర రెడ్డి గారి దయ వల్ల. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా తండ్రికి మించిన తనయుడు కిందనే ఇవాళ అన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు. హబీబుల్లా ఖాన్ అంత ఆయన ఆఖరి శ్వాస దాకా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేశాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లింలందరినీ కూడా ఒక తాటి మీద తీసుకురావడానికి ఆయన ఆఖరి ప్రయత్నం కూడా, ఆయన ఆఖరి శ్వాస దాకా కూడా ఆయన కృషి చేశాడని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఇవాళ హబీబుల్లా ఖాన్ గారికి సంతాపం తెలియపరచడానికి హజ్ కమిటీ మాజీ చైర్మన్ గౌజల్ ఆజం భాయ్, అదేవిధంగా మైనారిటీ రాష్ట్ర అధ్యక్షుడు ఖాదర్ బాషా గారు, అదేవిధంగా పెద్దలందరూ కూడా వచ్చి ఇవాళ ఆయనకి సంతాపం తెలియపరచడం కూడా జరిగింది. ఖచ్చితంగా ముస్లింలందరికీ కూడా జగనన్న ఎప్పుడూ అండగా ఉంటాడని ఈ సందర్భంగా తెలియపరుస్తాం.